ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను విడుదల చేయాలంటూ ఉప ముఖ్యమంత్రి భట్టికి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి వినతి. రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ని వెంటనే విడుదల చేయాలని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కను సోమవారం హైదరాబాద్లో కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ ఏడాది మార్చి నుంచి ఉద్యోగ విరమణ పొందినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయుల బిల్స్ ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నాయని వారు తెలపడం జరిగింది. ఆ బిల్లులు 2023 మార్చి నుంచి పెండింగ్లో ఉన్నాయని పేర్కొన్నారు. మళ్ళీ మార్చి వచ్చినట్లయితే రెండేండ్లు పూర్తయితాయని, కాబట్టి GPF part final bills, surrender bills, medical remuneration bills, GLI bills పెండింగ్లో ఉన్నట్టు వారు పూర్తి చేయడం జరిగింది. దానివల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ని వెంటనే చెల్లించేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేయడం జరిగింది.